రూపాయికెందుకో అంత తలపొగరు, అందరినీ తన చుట్టూ తిప్పుకుంటూ అన్నింటికీ తానే మూలమంటూ. అనుబంధాలు అంగట్లో సరుకులయ్యాయి. ధన వ్యామోహంతో నిండిన సమాజంలో డబ్బే మనుషులను శాసిస్తుంటే. చిన్ననాటి ప్రేమలు మరిచిపోయారా? అన్నదమ్ములు ఆస్తులకై గొడవపడుతూ ప్రతీకారం పెంచుకొని రగిలిపోతూ. తులాభారమేగా పడతి బ్రతుకు. మెచ్చిన వరుడు దొరకాలన్నా, అత్తమామల అనురాగాలు పొందాలన్నా. నవయుగపు కృష్ణుల నైజమేమిటో సత్యభామ కాసులకే విలువనిస్తూ రుక్మిణీదేవి తులసీదళానికి లొంగరే. రంగురంగుల నోటు పరిహసిస్తోంది తనను సృష్టించిన మనిషిని మరబొమ్మను చేసి ఆడిస్తున్నానని విర్రవీగుతూ. మీకు ఈ శ్రీపదాలు నచ్చినట్లయితే ఒక లైక్, అది మాకు తెలపడానికి ఒక్క కామెంట్, మీ బంధుమిత్రులకు కూడా నచ్చుతుందనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.